సత్యవర్ధన్ కిడ్నాప్ కి సంబంధించిన కేసులో ఏపీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఊరట లభించింది. వంశీతో పాటు మరో నలుగురికి విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. 2023లో గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. అయితే ఈ కేసులో వల్లభనేని వంశీతో పాటు మరో నలుగురిని 2025 ఫిబ్రవరి 13న హైదరాబాద్లోని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఈ దాడి కేసులో సాక్షిగా ఉన్న ముదునూరి సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ బెదిరించి కిడ్నాప్ చేసి సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ బెదిరించి కిడ్నాప్ చేసి తప్పుడు అఫిడవిట్ దాఖలు చేయించారని ఆరోపణలు కూడా ఉన్నాయి. సత్యవర్ధన్ మొదట కోర్టులో తనకి ఈ కేసుతో సంబంధం లేదని చెప్పినా తర్వాత పోలీసులను ఆశ్రయించి వంశీ తనని కిడ్నాప్ చేసి బెదిరించారని ఫిర్యాదు చేశారు. దీంతో వంశీపై కిడ్నాప్ కేసు, బెదిరింపు, ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులో వంశీతో పాటు నలుగురు నిందితులు గంటా వీర్రాజు, శివరామకృష్ణ ప్రసాద్, నిమ్మ చలపతి, వేల్పూరు వంశీబాబుల రిమాండ్లో కూడా ఉన్నారు. సో ఏది ఏమైనా మనం ఈ రిమాండ్ని అస్సలు తగ్గించేది లేదని కేసు పెట్టిన వారు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. సో ఇప్పుడు కేసుకి సంబంధించి మరి రిమాండ్ ముగియడంతో పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఈ రిమాండ్ని న్యాయస్థానం రేపటికి పొడిగించింది. అయితే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో A71గా ఉన్న వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చి నిజం నుంచి మంచి సమాధానం కూడా రావడంతో కోర్టు మే 21 వరకు రిమాండ్ విధించగా అదే రోజు విడుదలయ్యే అవకాశం కూడా ఉంది.
సత్యవర్ధన్ కిడ్నాప్ కి సంబంధించిన కేసులో ఏపీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఊరట లభించింది. వంశీతో పాటు మరో నలుగురికి విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. 2023లో గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. అయితే ఈ కేసులో వల్లభనేని వంశీతో పాటు మరో నలుగురిని 2025 ఫిబ్రవరి 13న హైదరాబాద్లోని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఈ దాడి కేసులో సాక్షిగా ఉన్న ముదునూరి సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ బెదిరించి కిడ్నాప్ చేసి సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ బెదిరించి కిడ్నాప్ చేసి తప్పుడు అఫిడవిట్ దాఖలు చేయించారని ఆరోపణలు కూడా ఉన్నాయి. సత్యవర్ధన్ మొదట కోర్టులో తనకి ఈ కేసుతో సంబంధం లేదని చెప్పినా తర్వాత పోలీసులను ఆశ్రయించి వంశీ తనని కిడ్నాప్ చేసి బెదిరించారని ఫిర్యాదు చేశారు. దీంతో వంశీపై కిడ్నాప్ కేసు, బెదిరింపు, ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులో వంశీతో పాటు నలుగురు నిందితులు గంటా వీర్రాజు, శివరామకృష్ణ ప్రసాద్, నిమ్మ చలపతి, వేల్పూరు వంశీబాబుల రిమాండ్లో కూడా ఉన్నారు. సో ఏది ఏమైనా మనం ఈ రిమాండ్ని అస్సలు తగ్గించేది లేదని కేసు పెట్టిన వారు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. సో ఇప్పుడు కేసుకి సంబంధించి మరి రిమాండ్ ముగియడంతో పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఈ రిమాండ్ని న్యాయస్థానం రేపటికి పొడిగించింది. అయితే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో A71గా ఉన్న వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చి నిజం నుంచి మంచి సమాధానం కూడా రావడంతో కోర్టు మే 21 వరకు రిమాండ్ విధించగా అదే రోజు విడుదలయ్యే అవకాశం కూడా ఉంది.